దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి హుండీ ఆదాయం ఏడు రోజుల్లోనే లెక్కించారు. గతంలో పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో అధిక సంఖ్యలో స్వామివార్లను దర్శించుకునేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న తరుణంలో స్వామివారి హుండీ ఆదాయం నిండిపోవడంతో ఏడు రోజుల్లోనే హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక మొత్తంలో హుండీ ఆదాయం కూడా వచ్చినట్లు ఈవో కృష్ణప్రసాద్ తెలిపారు. అసలు హుండీ ఆదాయం వివరాలు ఎలా ఉన్నాయి, స్వామివారికి వివిధ కానుకల రూపంలో బంగారం, వెండి ఎంత వచ్చిందని news eighteen ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. దక్షిణ కాశీగా ప్రముఖ శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని ఏడు రోజులకు గాను లెక్కించగా స్వామివారి హుండీ ఆదాయం ఒక కోటి నలభై ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు వచ్చినట్లు ఈవో కృష్ణప్రసాద్ వెల్లడించారు. స్వామివారికి బంగారం, వెండి కానుకల రూపంలో బంగారం యాభై నాలుగు గ్రాముల నూట యాభై మిల్లీ గ్రాములు రాగా వెండి తొమ్మిది కిలోల వంద గ్రాములు వచ్చినట్లు తెలిపారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి హాజరయ్యే భక్తులకు, ఉద్యోగులను ఆలయ ఓపెన్ స్లాబ్ ముందుగానే క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి హుండీ లెక్కింపు ఓపెన్ హాల్లోకి ఆలయ ఉన్నతాధికారులు, పోలీస్ సిబ్బంది, ఎస్పీఎఫ్ సిబ్బంది అనుమతిస్తారు. హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనే మహిళలు సాంప్రదాయ దుస్తులను ధరిస్తారు. పురుషులు అయితే బనియన్ పంచెతో మాత్రమే హుండీ లెక్కింపులో పాల్గొనే విధంగా నియమ నిబంధనలు ఉన్నాయి. ఈ తరుణంలో క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతే హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. హుండీ లెక్కింపు తర్వాత మళ్ళీ క్షుణ్ణంగా తనిఖీలు చేసి హుండీ లెక్కింపు కౌంటర్ నుంచి భక్తులను, ఉద్యోగులను, హుండీ లెక్కింపులో పాల్గొన్న సిబ్బందిని బయటకు పంపిస్తారు. ఈ తరుణంలో స్వామివారికి ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహిస్తారు. కానీ ఈసారి సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో ముందుగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాతే రాజరాజేశ్వర స్వామి దర్శనం తర్వాతే సమ్మక్క సారలమ్మను దర్శించుకునే ఆనవాయితీ ఉన్న తరుణంలో భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తుతున్న తరుణంలో స్వామివారికి హుండీ ఆదాయం అధికంగానే వచ్చింది. ఈ తరుణంలో గతంలో హుండీ ఆదాయం పదిహేను నుంచి పదిహేను రోజుల్లో వ్యవధిలోనే నిర్వహించారు. కానీ ఈసారి ఈ నెలలోనే మూడవసారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని ఆలయ అధికారులు నిర్వహించగా స్వామివారి హుండీ ఆదాయం అధికంగానే వచ్చిందని ఆలయ అధికారులు చెప్తున్నారు. ఈవో కృష్ణప్రసాద్ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో పర్యవేక్షించారు. హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని సీసీ కెమెరాలు, పోలీస్, ఎస్పీఎఫ్ ప్రత్యేక పర్యవేక్షణలో నిఘా నీడలో నిర్వహిస్తున్నామని ఆలయ ఈవో కృష్ణప్రసాద్ మీడియాకు తెలిపారు.